Welcome to rasports channel. నేను మీ ramesh ని. పంజాబ్ కింగ్స్ srh ఈ మ్యాచ్ జరిగింది బాగానే, కానీ లాస్ట్ ఓవర్ అసలు ఎంత ఉత్కంఠంగా జరిగిందని అంటే అసలు ఎన్ని క్యాచ్లు ఒక లాస్ట్ ఓవర్లో srh bowling చేసింది, బ్యాట్స్మెన్స్ బ్యాటింగ్ చేస్తున్నారు పంజాబ్ కింగ్స్ వాళ్ళు. కేవలం లాస్ట్ ఓవర్లో వాళ్ళకి కావాల్సిన 26 రన్స్ సంథింగ్. ఎలాగంటే 6 6 4 4 ఇలాగనే వెళ్తున్నాయి. అలాగ వెళ్ళేటప్పుడు మూడింటికి మూడు క్యాచ్లను srh drop చేసింది. అసలు ఎంత ఘోరం, ఒక్క ఓవర్లో 3 క్యాచ్లు చేతిలో పడ్డ క్యాచ్లను ఒక ప్లేయర్లు జారవిరిచారు, అంటే వదిలేశారు అని అంటే అసలు ఆ ఫీల్డింగ్ లెవెల్ ఎలా ఉందో మనం అర్థం చేసుకోవాలి. ఓకే, srh బాగానే ఆడింది, కానీ ఫీల్డింగ్ డిపార్ట్మెంట్ చాలా చెత్తగా ఉందని చెప్పొచ్చు. ఎందుకనంటే కనీసం బాల్ని కూడా జడ్జి చేసి పట్టుకోలేని స్థితిలో ఒక ఇంటర్నేషనల్ ప్లేయర్లు ఉన్నారంటే కాస్తంత మనం ఆలోచించాలి. సరే, whatever it is, match అయితే జరిగిపోయింది. పంజాబ్ కింగ్స్ పైన srh గెలిచిందన్న ఆ విషయం తెలిసిన అందరికీ. కానీ ఎవరైతే ఇంటర్నేషనల్ ప్లేయర్స్, ఎవరైతే ఫేమస్ ప్లేయర్స్ ఉన్నారో వాళ్ళందరూ స్కోర్ చేస్తారు అని అనుకున్నారు. కానీ ఈ మ్యాచ్లో అసలు ఊహించని srh కానీ లేకపోతే పంజాబ్ కింగ్స్ తరపున కానీ ఇద్దరు ఊహించని ఒక బ్యాట్స్మెన్స్ మాత్రమే స్కోర్ చేశారు. మనం srh తీసుకుంటే నితీష్ రెడ్డి చాలా బాగా ఆడి అసలు 67 36 బాల్స్ సంథింగ్ ఏదో 67 రన్స్ చేశాడు ఆయన. అలాగే శశాంక్ సింగ్ లాస్ట్ మ్యాచ్లో కూడా మ్యాచ్ను గెలిపించాడన్నాం. ఆల్మోస్ట్ ఈ మ్యాచ్లో కూడా శశాంక్ సింగ్ అసలు srh పైన పంజాబ్ కింగ్స్ని గెలిపించేవాడు. కానీ లాస్ట్ ఓవర్ కాబట్టికే బాల్స్ లేవు, మనకు మిగిలి లేదు కాబట్టి లాస్ట్ ఓవర్ 2 రన్స్ తోటి పంజాబ్ కింగ్స్ ఓడిపోయింది. కానీ శశాంక్ ఇంకా ఉన్నాడు, అతను అవుట్ కాలేదు. జనరల్గా అతను ఇంకా బాల్స్ ఉంటే ఆ మ్యాచ్ గెలిచేది అసలు మన పంజాబ్ కింగ్స్. కానీ ఇద్దరు బ్యాట్స్మెన్స్ చాలా బాగా ఆడారు. వాళ్ళిద్దరు రానున్న ఇంకా మ్యాచ్లో బాగా ఆడతారని మనం అనుకోవచ్చు. ఎందుకని అంటే వాళ్ళ పర్ఫార్మెన్స్ అలా కనిపిస్తుంది. వాళ్ళ మీద ఎవరికి ఎక్స్పెక్టేషన్స్ లేవు అసలు. ఇతను నితీష్ రెడ్డి రానా కానీ అటు లేకపోతే శశాంక్ సింగ్ కానీ వీళ్ళిద్దరు ఆడతారని అసలు ఎవరు ఎక్స్పెక్ట్ చేయరు. కానీ చాలా అద్భుతంగా వీళ్ళిద్దరు ఆడారని చెప్పొచ్చు. ఈ టీంలో వీళ్ళిద్దరు ఈరోజు లేకపోతే ఈరోజు మ్యాచ్ కూడా అంత రసవత్తంగా ఉండేది కాదు. అయితే srh bowling department కూడా చాలా లూజ్గా కనిపిస్తుంది. ఏ ఒక్కరు సరిగ్గా బౌలింగ్ చేయకపోవడము, లైన్ అండ్ లెంత్లో బాల్ వేయకపోవడం అనేది srh ఒక వీక్ పాయింట్ లాగా కనబడుతుంది. అయితే పంజాబ్ కింగ్స్ చాలా బాగున్నా కానీ వాళ్ళలో కూడా కోఆర్డినేషన్ అసలు ఉండట్లేదు. బ్యాటింగ్ చేసిన వాళ్ళు బౌలింగ్ చేయట్లేదు, బౌలింగ్ చేసిన వాళ్ళు బ్యాటింగ్ చేయట్లేదు.
బరిసి అసలు స్కోరే చేయట్లేదు. ఏదో ఒక నాలుగు మ్యాచ్లు ఆడితే ఒక మ్యాచ్లో మాత్రమే స్కోర్ చేస్తున్నారు. టీ20లో అది కాదు కదా. టీ20లో ఆడాల్సింది ఏంటంటే ప్రతి మ్యాచ్లో సంథింగ్ స్కోర్ చేయాలి, టీంకు అండగా ఉండాలి. అంతేకాని ఏదో నాలుగు మ్యాచ్లు ఆడాను, ఒక మ్యాచ్లో కొడతా, మిగతా మ్యాచ్లన్నీ వదిలేస్తానంటే అలా టీ20 మ్యాచెస్ ఉండవు. సో ఈరోజు మ్యాచ్ మాత్రం ఇలా జరిగింది. మీరందరూ రాజ్ స్పోర్ట్స్ ఛానల్ చూస్తున్నందుకు thank you very much. చూడడమే కాదు, దయచేసి మీరందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడమే కాదు, దయచేసి షేర్ అండ్ కామెంట్ కూడా చేయగలిగితే నాకు ఇంకా.